My dear KIBHO family members, good morning. ఈ టైంలో మనం కలవడానికి ఒక రీజన్ ఉంది ప్రత్యేకించి. అయితే మనం ఏదే అంటే ఇప్పుడు మనం మన కాయిన్ని ఎక్స్చేంజ్లో పెడుతున్నాం. అది రేపు శనివారం నాడు మన కాయిన్ని ఎక్స్చేంజ్లో పెడుతున్నాం. అయితే మీ దగ్గర ఉన్నటువంటి స్టాకబుల్ శాలబుల్ కాయిన్స్తో ఉన్న మీ అకౌంటు మార్చి 31 వరకు యాజ్ it ఈజ్గా కొనసాగుతుంది. అందులో ఏ మార్పు లేదు. అలానే మే 23ని మీ దగ్గరున్న శాలబుల్ కాయిన్స్లో అంటే దానికి మన కంపెనీ చెప్పినట్టుగా ఆయా పర్సంటేజీల్లో ఈ ఎక్స్చేంజ్లోకి ఆ కాయిన్స్ కూడా వస్తాయి. దాంట్లో ఏ మార్పు లేదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ ఏ తేడా కూడా లేదు, యాజ్ it ఈజ్గానే ఉంటుంది. ఎక్స్చేంజ్లో మన కాయిన్ రన్ అవుతుంది. మనం అనుకున్నట్టుగా మన రిఫరల్ కూడా మార్చి 31 వరకు రన్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఎవరైనా ఎక్స్చేంజ్లో కాయిన్ పెట్టారు కాబట్టి ఇప్పుడు రిఫరల్ ఉండదు, మైనింగ్ ఉండదు అని ఎవరైనా అంటే మాత్రం దాన్ని నమ్మొద్దు. అలా అని వారిని అసలు మీరు పట్టించుకోవద్దు. మనం ఇచ్చిన మాట ఎక్కడ మిస్ అవ్వము. Thank you. అలాగే శనివారం అనగా 7 తారీఖు 1వ నెల 2023న కే ఎక్స్చేంజ్ రిలీజ్ చేస్తున్నారు. ఆ ఎక్స్చేంజ్లో మన కాయిన్ ఉంటుంది. అలాగే ఆ ఎక్స్చేంజ్కి సంబంధించిన పూర్తి వివరాలు పేపర్లో వస్తాయి, మీరు అందులో చూడవచ్చు. న్యూస్ పేపర్లో వస్తాయి, మీరు దాంట్లో చూడవచ్చు. హ్యాపీగా మన కాయిన్ ఎక్స్చేంజ్లో ఉంటే ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని, ఎన్నో అనుమానాలకి అవమానాలకి సమాధానం దొరుకుతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. నాకు అసలు నేను ఎప్పుడూ ఒకేలా ఉన్నాను, ఎక్కడ తేడా లేదు. కొత్త వారికి కొంచెం తెలియకపోవచ్చు, మొదటి నుండి నడుస్తున్నటువంటి వారందరికీ నన్ను తెలుసు, నా మనసు తెలుసు, నా నడక తెలుసు. అయితే శనివారం నాడు ఎక్స్చేంజ్లో మన కాయిన్ ఉంటుంది.
అలాగే కే వ్యాలెట్లోనే మన కాయిన్స్ కొన్ని అమ్మడం చేసుకునేలా దాంట్లో మాట్లాడి పెట్టాం. కే ఎక్స్చేంజ్లోనూ మన కాయిన్ పెడుతున్నాం. సో మీరు ఇది గుర్తుంచుకోండి. మన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి దీన్ని సెండ్ చేసి పంపండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నింటికి కూడా మే 23న వచ్చేసరికి దానికి పూర్తిగా మార్కెట్లో రన్ అవుతున్న కే ఎక్స్చేంజ్లోను అదే ఎక్స్చేంజ్లో మన కాయిన్ కూడా ఉండటం, మీ కాయిన్స్ అప్పుడు అదే ఎక్స్చేంజ్లోకి రావటం జరుగుతుంది. జాగ్రత్తగా మీరు దాన్ని రిసీవ్ చేసుకోండి. అలాగే ఇది ఆన్లైన్లోనే చేస్తున్నారు, ఎవరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు. ఆన్లైన్లో చూసుకొని దాని వివరాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు శనివారం వరకు మీరు వెయిట్ చేసినట్లయితే చక్కగా మన కాయిన్ ఎక్స్చేంజ్లో మీకు దర్శనమిస్తుంది. ఓకే, మిగతా వివరాలు ఆ ఎక్స్చేంజ్లో ఉన్నప్పుడు ఆ కాయిన్ ఎలా రన్ అవ్వాలి, మన KIBHO coin ఇప్పుడు ఉన్నటువంటి సిస్టమ్ ఎలా రన్ అవ్వాలి అనేది నేను అది ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మన కాయిన్ నేను మళ్ళీ మీకు వివరంగా అన్నీ ఇస్తాను. ఏ కంగారు వద్దు, ఊహలొద్దు, అపోహలొద్దు, క్లియర్గా మీ డాడీ ఇస్తారు, నో ప్రాబ్లం. ప్రశాంతంగా ఉండి అవి మీరు జాగ్రత్తగా వాటిని గమనిస్తూ మీ తాలూకా వర్క్ని ఎక్కడ తగ్గించుకుంటా జాగ్రత్తగా తీసుకెళ్ళండి. ఇంకొక 80 రోజులు సుమారుగా ఉంది కాబట్టి దాని తర్వాత మీరు మనం ఎంత అనుకున్నా ఒక కాయిన్ కూడా సంపాదించుకోలేము. దీన్ని గుర్తుపెట్టుకోండి. గిఫ్ట్లు అనేవి కొద్ది రోజుల తర్వాత వాటికి మనకి కొంచెం దూరం రావచ్చు. కారణం, ఆ సెల్ ఫోన్ కొన్ని రోజుల తర్వాత పాతదవుతుంది, బండి పాతదవుతుంది, కారు పాతదవుతుంది. కానీ మీ దగ్గర ఉన్నటువంటి స్టాకబుల్ కాయిన్స్ మాత్రం ఎప్పుడు మీకు కొత్తగా కొత్త జీవితానికి అవే పునాదులుగా, అవే ఇంధనంగా, అవే మీ జీవితంలో ముఖ్యమైన భాగంగా కలిసిపోతుంది. ఇది నేను చెప్పింది మీరు నమ్మండి. నేను మొదటి నుంచి ఏం చెప్పానో అదే జరిగేలా కష్టపడడం నాకు అలవాటు. Thank you, thank you all.